ఒక మిశ్రమం కంప్లీట్గా.
Complete a mosaic of floors or a fruit salad bowl. ఇది భారతదేశం.
Exactly.
ఈ రోజున నూట తొంభై ఏడు దేశాలు ఉంటే ఇండియాతో పాటుగా ప్రపంచంలో భారతదేశం ఒకటి. కానీ ల్యాండ్ ఆఫ్ బుద్ధతో స్టార్ట్ అయ్యి బుద్ధ భగవానుడి యొక్క మధ్య మార్గంతో స్టార్ట్ అయిన ఈ భారతదేశము అంటే ఆ విధంగా ఆ విధంగా థాట్ ప్రాసెస్ మనము ఎందుకు వెళ్తున్నాం అని చూసుకున్నప్పుడు నిరుద్యోగము, సమ్ టైమ్స్ అన్ఎంప్లాయ్మెంట్, సమ్ టైమ్స్ కాదు, most of the times it is unemployment. It is for better livelihood, better opportunities to realize your potential.
Yeah.
నీ ప్రతిభా పాటవాలని వేరే గడ్డ మీదకి వెళితే, వేరే దేశంలోకి వెళ్తే నీ యొక్క ప్రతిభకి ఆకాశమే హద్దు అనే విధంగా కుల మత ప్రాంత భేదాలకి భిన్నంగా ఎదగొచ్చు అనే ఒక ఆశ. ఆ ఆశ ఎంతవరకు నిజమో అబద్ధమో అనేది ఇప్పుడు మనం విశ్లేషణ చేస్తాం. కానీ ఆశ ఏంటంటే ఇది ఆశ, ఆకాంక్ష ఏంటంటే ఇది ఆకాంక్ష. ఇక్కడ నేను నా తాత తండ్రులు, నా ముత్తాతలు, నా ఫ్యామిలీ మెంబర్స్ పేదరికంలో అల్లాడుతున్నారు, నిరుద్యోగత అల్లాడుతున్నారు, నిరక్షరాస్యత అల్లాడుతున్నారు. నన్ను నేను కనీసం నేను చనిపోయే లోపలైనా నా వంశాన్ని, నా కుటుంబాన్ని, నా సమాజాన్ని ఒక మంచి స్టేజ్లోకి ఆర్థికంగా సామాజికంగా తీసుకువెళ్ళాలి అంటే నేను సాహసం చేయాలి. ఇగో అందుకని టీషర్ట్ వేసుకున్నా, rising Rye rising with courage అంటే ధైర్యమే సాహసమే పెట్టుబడిగా నేను ముందలకు వెళ్ళాలనుకుంటున్నాను అనే ఒక మైండ్ సెట్తో, this is the mindset that a person from India or a citizen from India, ఒక భారతీయ నాగరికుడు ఆలోచించే విధానం ఇది, సగటు భారతీయుడు.
With courage.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఆలోచనలో తప్పులేదు, వాళ్ళ ఆకాంక్షలో తప్పులేదు, వాళ్ళు చేయాలనుకున్న దాంట్లో తప్పులేదు. తప్పు ఎక్కడ వస్తుందంటే సజ్జన సాంగత్యము. అంటే ఎలాంటి వారితో నువ్వు ఎంచుకుంటున్నావు నీ యొక్క డ్రీమ్ని, నీ యొక్క గోల్ని, నీ యొక్క కలని నిజం చేసుకోవటానికి, సాకారం చేసుకోవటానికి ఎవరిని నువ్వు తోడుగా తీసుకున్నావు నీతో పాటు అనే దాని మీదే ప్రాబ్లం వస్తుంది. షార్ట్కట్లో వెళ్ళి విజయం సాధించాలంటే విజయలక్ష్మి అన్నిటిని పరిశీలించింది. ఒక విజయాన్ని నువ్వు అందుకోవాలి అంటే నీ యొక్క పట్టుదల, ప్రతిభతో పాటు నీ సహనము, నీ సహనంతో పాటు నీ వ్యక్తిత్వము, నీ వ్యక్తిత్వంతో పాటు నువ్వు ఎంచుకునే మార్గము, నీ దశానిర్దేశం జరుగుద్ది మేడం. ఇంత లోతుగా ఆలోచించి నువ్వు భారతదేశం వదిలి వేరే దేశం వెళ్ళాలి అంటే నువ్వు ప్లాన్ చేయాలి, ప్రిపేర్ అవ్వాలి, పర్స్పైర్ పర్స్పైర్ అవ్వాలి అండ్ then inspire చేయాలి జనాల్ని. Plan, prepare, perspire and inspire అనే ఒక నాలుగు ప్రణాళికలు వేసుకొని దాని ప్రకారం నువ్వు ఏ కంట్రీ వెళ్ళాలి, let's say United States of America, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నాను, మధ్యవర్తులు ఎందుకు నాకు, డైరెక్ట్గా నేను అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రాసెస్ని ఫాలో అయ్యి Department of Homeland Security D H S, లేదా మీకు మీకు అర్థం కాలేదు, మీ మీ ఊళ్ళో వాళ్ళు మీ చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు, అరే పలానా వాడి దగ్గరికి వెళ్ళి వాడంట ఒక ఇరవై లక్షలు పెడితే అమెరికా వెళ్ళిపోయాడంట అంటారు, లేదా ఒక ముప్పై లక్షలు పెడితే అమెరికా వెళ్ళాడంట, శాశ్వతంగా అక్కడ కోట్లు సంపాదిస్తున్నాడంట, ఇక్కడ పంపిస్తున్నాడంట.
ప్రాసెస్ని ఫాలో.
సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు నిజం లేదు, ఎన్ని మనము మన కర్మలు బట్టి, మనం చేసే స్నేహాలు బట్టి చాలా తప్పుదారి పట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి రాజమార్గం ఎన్నుకోండి, లేట్ అయినా పర్లా కానీ రాజమార్గం ఎన్నుకోండి. రాజమార్గం ఏంటి? అమెరికన్ గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్ ఓపెన్ చేయటము, అందుట్లో Immigration and Customs Enforcement, ICE, I C E, ICE. Ice జనరల్గా చల్లగా ఉంటుంది, కానీ ఇప్పుడు జరుగు ద- తగులుతున్న ఐస్ చాలా హాట్గా ఉంటుంది.
అవును.
Hot ICE or this ICE, Immigration and Customs Enforcement అనే ఒక American agency is giving lot of heat which is unbearable. అంటే తట్టుకోలేనంత వేడి అక్రమ వలసదారులు అమెరికాలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అనుభవిస్తున్నారు.
అవును.
అంటే అర్థం ఏంటంటే, నేను చెప్పేది అది ఒక సింబాలిక్గా చెప్పాను. అంటే మనం చేసిన తప్పుడు పనుల మూలాన తప్పుడు ఏజెంట్ని, తప్పుడు మీడియేటర్ని, తప్పుడు బ్రోకర్ని, తప్పుడు భావాలు కలిగిన మోసం చేద్దామనే ఫీలింగ్ ఉన్న వాళ్ళని మనం అప్రోచ్ అవటము, షార్ట్ కట్లో అమెరికా వెళ్దాం అనుకోవటము, అది తప్పు.
సరైన అవగాహన లేకుండా వెళితే ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయి.
అవ వెళ్తాం. యద్భావం తద్భవతి, as you sow so you reap. నువ్వు ఏదైతే నాటావో అదే తిరిగి వచ్చింది. కాబట్టి నువ్వు ఆ మొక్కని, ఈ ఆశ ఉంది, ఇంత ఇంత మొదలు చెప్పిన ఆశ, అమెరికా వెళ్ళాలి, డాలర్స్ సంపాదించాలి, నా కుటుంబాన్ని ఆర్థికంగా సామాజికంగా చైతన్యంగా నేను ముందలు తీసుకెళ్లాలనే భావనలో తప్పు లేదు. తప్పు ఎక్కడ వస్తుందంటే తప్పుడు వాళ్ళని నువ్వు ఆశ్రయించటం.
ట్రూ.
ఆ రాజమార్గం ఏంటి? డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ అమెరికాలో two thousand one terrorist attacks తర్వాత కొత్త డిపార్ట్మెంట్ స్టార్ట్ చేశారు వాళ్ళు, డిహెచ్ఎస్ అని, డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ. వాళ్ళకి సంబంధించి ఒక చిన్న ఇంపార్టెంట్ ఇంకొక small agency but with a big impact, lot of impact, that is right now in is in the news. ICE, I C E. Ice అంటే మనం తినే ఐస్ క్రీమ్ కాదు, ఐస్ ఫ్రూట్ కాదు. ఐస్ అంటే ఇమ్మిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ అనే ఒక ఏజెన్సీ అమెరికాని జల్లెడ పడుతుంది, ఫిల్టర్ పడుతుంది. ఎవరెవరు రాంగ్ డాక్యుమెంట్స్తో అమెరికాలో ఎంటర్ అయ్యారు, ఎటు నుంచి ఎంటర్ అయ్యారు, భారతదేశంలో ఎ- ఎటువంటి రాష్ట్రాల నుంచి ఏ ఏ దేశాలు వెళ్ళారు వయా రూట్. కవిత మేడం గారు, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, హర్యానా, తెలంగాణ, ఆంధ్ర, కేరళ, గోవా, వెస్ట్ బెంగాల్, ఈ ప్రామినెంట్ ఈ ప్లేసెస్ ఇప్పుడు ఏవైతే మెన్షన్ చేశానో, మహారాష్ట్ర ఏవైతే మెన్షన్ చేశానో, ఇవి ఏం చేస్తున్నాయి? Touts or mediator or broker or మధ్యవర్తి సంప్రదించి వాడికి నలభై లక్షలు, యాభై లక్షలు ఎంతైతే అంత వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు ట్రాప్ చేస్తారు. ఎట్లా ట్రాప్ చేస్తారు తెలుసా? Thanks to this beauty and the beast. ఇదే దేవత, ఇదే దెయ్యం. మనం సోషల్ మీడియాలో మన గురించి, మన కష్టాల గురించి, మన సుఖాల గురించి, మన విజయాల గురించి, మన అపజయాల గురించి ప్రతిదీ సోషల్ మీడియాలో పెడుతున్నాం కదా. దీన్ని చక్కగా వాళ్ళు గమనిస్తున్నారు. గమనించి వాళ్ళు ప్రాపర్ స్టడీ చేస్తున్నారు. Plan, prepare, perspire and inspire అనే నాలుగు రకాల మోడల్స్ చెప్పానే, అది మనం చేయాల్సింది.
వాళ్ళు యూజ్ చేసుకుని
వాళ్ళు మన గురించి వీడిని ఎట్లా మోసం చేయాలి, కవిత గారిని నేను ఎట్లా మోసం చేయాలి, కవిత గారిని నేను ఎట్లా ట్రాప్ చేయాలి, కవిత గారి కుటుంబం యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతులు ఏంటి, ఆమె దేనికోసం వెంపర్లాడుతుంది, దేనికోసం ఆమె తా తాపత్రయపడుతుంది అని అర్థం చేసుకోవటం plan. Then I will prepare according to the plan. Oh, if she is having that kind of plan, let me prepare to trap her.
exactly.
How to trap her? By going through her social media profile. దయచేసి I dream సాక్షిగా my sincere request to the youth of this country and also other educated or not so educated people, చదువుకున్న వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి అందరికీ నేను ఒకటే ఒకటి విజ్ఞప్తి ఏంటంటే, మీకు మీ ఎమోషన్స్ని షేర్ చేసుకోవాలనే ఆ ఉద్విగ్న భరిత క్షణాలు ఉంటాయి. ఎంతో కష్టపడితే కానీ ఆ ఎమోషన్ రాదు, విజయం. ఆ విజయాన్ని షేర్ చేసుకునే ప్రాసెస్లో మనం ఏం చేస్తామంటే, we spin all our beans. అంటే మన దగ్గర ఉన్న స- సమాచారం మొత్తం సోషల్ మీడియాలో ఎక్కిచ్చేస్తాం. దాన్ని ఈ టౌట్లు, ఈ మధ్యవర్తులు, ఇది ఒక ఎత్తు. ఇంకొక ఇంకొకటి చెప్పాను, ఇంకొక స్టెప్ మేడం. ఇదే సమాచారాన్ని, మన సమాచారాన్ని ఇక్కడ అమెరికాలో ఉన్న Department of Homeland Security, ICE, Immigration and Customs Enforcement Agency and F B I, Federal Bureau of Investigation, అన్ని other agencies in the law enforcement agencies are also observing. They observe. God is there, but God is not visible every day, but God is watching.
Yeah
So ఎలా అయితే అలానో, దేవుడు ఎట్లయితే కనపడకుండా మొత్తాన్ని పరిశీలిస్తూ ఉంటారో భూప్రపంచాన్ని, మిమ్మల్ని, నన్ను, మన ఆలోచనలు కూడా దేవుడు తెలుసుకోగలడు. అలానే ఈ దొంగలు ఎవరైతే ఉన్నారో, ఈ మోసగాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి మీ వెనకే హచ్ కుక్కలాగా, డాగ్ లాగా ఫాలో అవుతూ ఉంటారు, మనకు అర్థమయ్యేటట్టు చెప్తానికి.
అవును.
So we have what what should we do? There are two things, Kavitha madam గారు. ఒకటి, గవర్నమెంట్లో ఏం చేయాలి? ఓకే, ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడో తారీఖున Kavitha and Doctor Ramesh in the iDream studio in Hyderabad, we are having a conversation or a సంభాషణ ఆన్ అక్రమ వలసదారులు భారతదేశం నుంచి మెక్సికో ద్వారా, చిలీ ద్వారా, హోండూరస్ ద్వారా, లేకపోతే ఇంకేదైనా ఆఫ్రికన్ కంట్రీ ద్వారా ఇలా ఎక్కడెక్కడెక్కడికో తిరిగి అమెరికాకి ఎట్లా వెళ్ళాలి అనే దాని మీద ఒక సంభాషణ. వెళ్ళారు, వెళ్ళి చిక్కుకున్నారు, ఇవాళ ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని బెడీలేసి అమెరికా నుంచి మిలిటరీ విమానంలో ఇండియాకు పంపించారు. మన భారత ప్రభుత్వం ఏం చేస్తుంది? మన మ- మనకి ఎందుకు సైలెంట్గా ఉంది?
ఎందుకు సైలెంట్ గా ఉంది? అది మన దేశ పౌరులు.
ఏం చేయలేకపోతున్నారా? అంటే మనం అంత చేతగాని దద్దమ్మలా? వేరే దేశంలో నియంతృత్వ పోకడలతో బా అమెరికాకు అంత బలిసిందా మనం? అంటే ఇది లాంగ్వేజ్, కొలోకియల్ లాంగ్వేజ్ మాట్లాడేది.
Exactly exactly
I'm talking about the concern, I'm talking about the suffering and pain by normal Indian. They feel మన భారతదేశం ఏ ఎందుకు చేయలేకపోతుంది, అంతా ఇదే వాళ్ళకి, అమెరికాకి అంతా అంటారు కదా.
మోదీ విశ్వగురు అంటాడు, ఏం
ఆ ఇది ఒక ఒక పార్ట్. ఎమోషనల్గా మన వాళ్ళ మీద జరుగుతున్న దాన్ని మనం రియాక్ట్ అవుతున్నాం. సేమ్ యాడిస్టిక్ని మనం అప్లై చేద్దాం. భారతదేశంలోకి అక్రమంగా బంగ్లాదేశ్ నుంచో, పాకిస్తాన్ నుంచో, లేకపోతే వేరే వేరే కంట్రీస్ నుంచో వచ్చి అక్రమంగా ఇక్కడ ఉంటుంటే వాళ్ళని పంపించడానికి భారతీయ పౌరులుగా మనము, ప్రధానమంత్రి మోడీ గారు ఈ పని చేస్తే, అక్రమ వలసదారులను ఇండియా నుంచి వేరే దేశాలకు తిరిగి పంపించేసేస్తే, ఎందుకు వాళ్ళు కొంతమంది క్రిమినల్ యాక్టివిటీస్ చేస్తున్నారని, కొంతమంది టెర్రరిస్టులుగా, కొంతమంది మిగతా యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారుతున్నారని మనకి సమాచారం ఉంది కాబట్టి మన ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి, మన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ నుంచి, that's why Prime Minister Modi and his council of ministers have taken a decision to send illegal aliens or illegal immigrants or అక్రమ వలసదారులు ఇన్ ఇండియా అనుకుందాం.
అవును. హ్మ్. immigrants.
ఈ సినారియో ఈ సినారియోలో మన మోడీ గారు చేసినప్పుడు మనం సంతోషిస్తామా, లేకపోతే మోడీ గారిని తిడతామా? అంటే I'm not trying to say Modi గారు నేను పొగడట్లా. మనం ఎప్పుడైనా there is something called empathy అంటారు. ఎంపతి అంటే అర్థం ఏంటంటే ఎదుటివాడి కష్టాన్ని నువ్వు వాడిలోకి ప్రవేశించి వాడు ఎటువంటి పరిస్థితుల్లో అలా బిహేవ్ చేస్తున్నాడు అనేది అర్థం చేసుకోవటం, సానుభూతితో పాటుగా మానవతా కోణంలో అర్థం చేసుకోవటం.
హ్మ్. సహానుభూతి.
It doesn't mean that you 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 are not supposed to punish him. You punish him if he's does does wrong. ఇంకోటి ఏంటంటే ప్రెసిడెంట్ ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని, అక్రమ వలసదారుల్ని, అమెరికాలో ఉన్న వాళ్ళని వాళ్ళ దేశం నుంచి ఆయా దేశాలకి పంపించడంలో తప్పులేదు.
హ్మ్.
బట్ ఎక్కడ తప్పు వస్తుంది? అదే ఇప్పుడు మనం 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 పాయింట్అవుట్ చేస్తుంది.
ట్రూ. True.
The way that you give the message to others by locking their hands, handcuffing and doing కాళ్ళకు కట్టేసి, you are using all the iron chains to put them into the prisoners dilemma లాగా, ఒక ప్రిజనర్ లాగా, ఒక ఒక ఖైదీ లాగా పంపిస్తున్నాం.
కాళ్ళకి కట్టేసి.
అది ఎంతవరకు కరెక్ట్ అనే విషయం మీదే మనం ప్రతిస్పందిస్తున్నాం. కానీ అక్రమ వలసదారులను పంపించొద్దని కానీ, డాక్యుమెంట్లు లీగల్గా లా ఆఫ్ the land అంటే చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, ఆ దేశానికి సంబంధించిన దాన్ని ఫాలో అవటంలో ఆ ప్రధానమంత్రి, మన ప్రధానమంత్రి అట్లానే చేస్తారు, ఆ ప్రెసిడెంట్ అట్లానే చేస్తారు, చెయ్యాలి, అది వాళ్ళ ధర్మం.
ట్రూ. హ్మ్.
నేను ఈ సీట్లో కూర్చున్నాను కాబట్టి as a head master, if I'm not taking care of the school premises, who is the wrong doers, what is what, then I will be a weak man. I can't manage the school. At the same time, at the same time, me being the headmaster, sitting in the same chair, managing my school affairs, should not cross my limits, should not cross my human standards.
అవును.
I should not behave like an inhuman being. being. I should not mete out very disrespectful things to others. Even though he has done wrong, you need to have certain kind of empathy. There is a way to punish. There is a civilized manner to inform to the people. Handcuff చేయకుండా you send people from America to India or to any other country. Handcuff చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అలా చేయకుండా పంపించండి. పంపించి వాళ్ళకి వాళ్ళ మీద బ్యాన్ పెట్టండి.
హ్మ్.
Never ever again you will have a right to enter my country అనే ఒక బ్యాన్ పెట్టండి వాళ్ళ మీద.
place. Yeah!
అంటే మీరు సింబాలిక్గా తప్పు చేస్తే ఎవరైనా క్షమించము, ఉపేక్షించము అని చెప్పాలనుకుంటే హ్యాండ్ కఫ్స్ ద్వారా చెప్పాల్సిన అవసరం లేదు. There are ways. Already you are deporting. You send a notice to the government, whichever the government in the world, your citizen, we found that he has made these kind of illegal things in, our, in my land. So next time, henceforth or therefore, I will be very careful అని ఒక civilized democratic way or very subtle way, sometimes obvious way, but no need to handcuff.
హ్మ్. Exactly. ఇప్పుడు ఆ!
No need to, అంటే you are not a, he is not, they are not terrorists.
I know. True. True. True.
Even though they are, even though they are terrorists, what I am trying to say is, మనము we should definitely, Kavitha madam గారు, we should definitely, whoever has done wrong, put them behind bars.
హ్మ్.
కానీ ఆ బార్ అంటే జైల్లో పెట్టబోయే ముందల వాళ్ళకి సంబంధించి వాళ్ళు చేసిన తప్పుల్ని వాళ్ళకి కరెక్షనల్ డిపార్ట్మెంట్ అంటారు.
హ్మ్.
Police department is called correctional department. They have to correct it, సరిదిద్దాలి.
సరిదిద్దాలి వాటిని.
I'm not saying you have to be entire non non violent, entirely you have to be very very nice to a very ugly creature. I'm not asking, I'm not saying టెర్రరిస్టులకి నువ్వు వెళ్ళి నీతి వాక్యాలు చెప్పమని అనట్లా. క్యారెట్ అండ్ స్టిక్ పాలసీ అంటారు.
అవును.
ఎక్కడైతే క్యారెట్ ఇవ్వాలో అక్కడ క్యారెట్ ఇవ్వండి, ఎక్కడైతే కేన్ ఉపయోగించాలో కేన్ ఉపయోగించండి. What I'm trying to say is, what kind of message are you giving to the rest of the world is, okay, don't enter into my country, you are not supposed to come into my country without proper documentation, without proper authorization, without proper F one student visa, without some H one visa, without their permission.
హ్మ్. Without their permission.
Okay, till that point, United States of America is right. But the problem arises by using that as a pretext, going extra mile and handcuffing and putting inhumanly in uh, uh, hundred people occupy అయి ఉన్న ఒక ప్లేన్కి నాలుగు వందల మందిని ఎక్కించడం, ఇట్లాంటివన్నీ United States of America, because U S wants to become a superpower and it is already one of the superpowers in the world, let's say, no problem at all.
Yeah!
We respect the American way of uh, institutions, the way you built up your country, great, with a lot of infrastructure, with technology power, with a lot of uh, inventions, I T inventions.
హ్మ్.
United States of America is definitely land of opportunities. Nobody is denying that. We all wanted to appreciate what United States has been doing in the field of technology, science, and many other space or many other issues. But what you mete out